హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ రాగి జావండి. ఇది హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలకైతే ఎముకలు గట్టిగా దృఢంగా తయారవుతాయి. ముందు మనకి సరిపడా బెల్లం యాడ్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈలోపు మనం మరొక గ్లాస్ తీసుకొని అందులోకి రెండు స్పూన్లు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ పట్టేటప్పుడే జీడిపప్పు ఒక పదిహేను, బాదం పప్పు ఒక పదిహేను మిక్సీ పట్టేశాను. మీరు కావాలంటే విడిగా కాచిన తర్వాత అయినా పైన వేసుకోవచ్చు ముక్కలు. నేను ఒకటేసారి మిక్సీ పట్టేశాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టిన వాటర్ బాగా బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రాగి పిండిని యాడ్ చేసుకోవడమే. బాగా మరగనిద్దాం. చూసారు కదా, బాగా మరిగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గ్లాస్లో పోసేసుకొని తాగేయటమేనండి. ఇందులో మీకు ఇష్టమైతే పెరుగు కూడా యాడ్ చేసుకొని తాగండి. చిన్నపిల్లలకి అలవాటు చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఎముకలు బాగా గట్టిగా తయారవుతాయి. ఓకేనా అండి, బాయ్.